హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇవి కోసిన తర్వాత ఈ పుచ్చకాయ కోసా కదా, ఈ పుచ్చకాయ నాకు పొద్దాకులు కవర్లో పెడితే ఇబ్బంది అవుతుంది. నిన్న అమెజాన్ ప్రైమ్ డే కదా మొన్న, ఇంకప్పుడు నేను ఇలాంటి సిలికాను, ఈ సిలికాన్లో కూడా ఏదో పీపీఏ ఎంత ఉండాలి, ఏదో ఎంత ఉండాలని చెప్పేసి వాటికి సంబంధించింది ఫుడ్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి హెల్త్కి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఉన్న వాటిని ఏఐకి లింకులు పంపించి అన్నిటిల్లో ఏ లింకు మంచిది అని చెప్పేసి తెలుసుకున్న తర్వాత వీటిని నేను ఆర్డర్ పెట్టాను. ఈరోజు వచ్చినాయి అన్నమాట ఇవి. అంటే సిలికాన్ అంటే సిలికాన్లోనే కూడా చీప్ క్వాలిటీ ఉంటుంది, వాడి ఫుడ్కు నష్టం జరగటం, సైడ్ ఎఫెక్ట్లు రావటం అట్లా ఉంటుందట. ఈ అలాంటి సైడ్ ఎఫెక్ట్లు కానీ ఎలాంటివి ఏమీ లేవు. వీటికి సంబంధించిన మెటీరియల్ ఏమి దీంట్లో వాడారు అన్నది కూడా ఏఐ దాంట్లో మొత్తం చూసి చెప్పి లాస్ట్కి వీటిని సజెస్ట్ చేసింది అనమాట. అయితే అప్పుడు నేను ఇవి తీసుకున్నాను నేను అమెజాన్ ప్రైమ్ డే రోజు. ఇంకా వీటిని నేను బొప్పాయికాయ కోసా కదా, కోసి దీన్ని క్లోజ్ చేశాను ఫ్రిడ్జ్లో పెట్టడానికి. ఇది పుచ్చకాయ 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 కూడా ఇలా క్లోజ్ చేశాను. ఇంకో ఇది బీట్రూట్ అనమాట, బీట్రూట్ కూడా క్లోజ్ అయింది. ఇది పైనాపిల్, పైనాపిల్ కూడా క్లోజ్ చేసా. ఇవేంటంటే ఒకే రోజు తినలేము, కాయ ముదిరితేనే దాని టేస్టు క్వాలిటీ అవన్నీ ఉంటాయి. అందుకని నేనేం చేస్తానంటే కొంచెం ముదిరిన కాయ, పాకానికి వచ్చిన కాయలే తీసుకొస్తాను అనమాట. కొంచెం పెద్ద చిన్న చిన్నవి తీసుకొస్తే సవ్వగా అట్లా మంచిగా ఉండదు, దాంట్లో మొత్తం తయారవ్వదు మెడిసినల్ వాల్యూస్ అట్లా. అందుకని కొంచెం ముదిరినయే మంచివి తీసుకొని వస్తాను అనమాట. అప్పుడేమవుతుంది, మేమిద్దరం ఉన్నందుకు అసలు ఇవి తినలేం కదా అని ఇట్లా కోసి ఇట్లా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడతా అనమాట. అందుకనే నేను ఇవి ఆర్డర్ పెట్టా. ఇవైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, ఎలాంటి ఫుడ్ పాయిజన్ అవడం అలాంటివి ఏమీ లేవు. ఇది చాలా మంచి క్వాలిటీది. ఈ లింకు కావాలి అంటే కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, కావాలంటే తీసుకుంటానంటే ఆ టైపుది. అందుకని ఇది మీకు ఏమైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో పెట్టా అనమాట. లేకపోతే నేను చాలా ఇబ్బంది పడ్డా ఇవి లేకపోయేసరికి. మళ్ళీ వీటిని మనం వాడుకొని శుభ్రంగా కడిగి మళ్ళీ ఆరబెట్టేసుకొని శుభ్రంగా మంచిగా కడుక్కొని ఎప్పటికప్పుడు వాడుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా? మీకు అన్న ఉపయోగపడుతుందేమో అని చెప్పాను.